ఎక్కడైనా ఉందాక నా గోపనా, నా గోపనా.
జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే గారు, జ్యోతిరావు పూలే గారు, జ్యోతిరావు పూలే గారు.
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే. సార్ని ఒకసారి అటుపక్క వెళ్ళమని.
సార్ సార్
ఏఎంసీ గారిని కొంచెం.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
ఓకేనా?
Okay ready sir, ready.
బీసీల ఆశాజ్యోతి, బీసీల కోసం అనేక పోరాటాలు చేసి మరి అసలు బాసిన ఏదైతే మన జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గంలో మరి నాయకులందరం కూడా ఆయనకి జయంతి నివాళులు అర్పించడం జరిగింది. బీసీల అభ్యున్నతి కోసం ఆయన అనేక పోరాటాలు చేసి ఈ రోజున బీసీలకి మరి రిజర్వేషన్ రావడంలో కానీ, అలాగే వాళ్ళ భార్య కూడా ఏదైతే ఆ రోజున లేడీసు బయటికి రాని పరిస్థితుల్లో ఆవిడని టీచర్ చేసి ఉద్యోగాలు చేయడానికి కూడా ఆయన ఏదైతే ప్రేరణ కల్పించారో ఇవన్నీ కూడా బీసీలలో ఒక అంకితభావంతో పనిచేయడానికి ఈ రోజున ఏర్పడిందని అంటే దానికి కారణం జ్యోతిరావు పూలే గారే. ఆయన ఆదర్శంగా తీసుకుని ఈ రోజున బీసీలు అనేక మంది అనేక కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆయన ఒక ఉదాహరణ. ఆయన్ని ఒక పూజింపు, ఒక గురువుగా, ఒక దేవుడిగా బీసీలు ఇవాళకి కూడా పూజిస్తున్నారు అని అంటే ఆయన చేసిన ఔన్నత్యం అని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఈ రోజున వారికి ఘన నివాళులు అర్పించుకుంటూ మరి నాయకులందరూ కూడా పాల్గొని వారికి ఘన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. ఏదైతే గొప్ప సంఘ సంస్కర్త, మరి ఎన్నో పోరాటాలకి స్ఫూర్తి ప్రదాత, మరి ముఖ్యంగా కుల వివక్షతకు మరి ఎన్నో పోరాటాలు చేసినటువంటి గొప్ప మేధావి మా జ్యోతిబా పూలే ఆయన జయంతి సందర్భంగా వారికి మరి నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఏదైతే సమాజంలో సగభాగమైనటువంటి స్త్రీలు మరి అభివృద్ధి చెందితేనే సమాజం అభివృద్ధి చెందుతుందనే ఒక గట్టిగా నమ్మినటువంటి ఆయన మరి మహిళలకి విద్యని ప్రోత్సహించినటువంటి మహనీయులు. ఆయన ఎన్నో పోరాటాలు చేసి అందరికీ స్ఫూర్తిగా నిలిచినటువంటి మరి వారికి మరి అందరి ఆశయాలని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆశయంతో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.